మీతో నేనా పోయిందయ్యా, నా పరువు పోయిందయ్యా. ఒరే ఇదేంటి ఏమనుకున్నాను నువ్వు? నేను ఫోన్ ఒరే ఇదే నేను పోలీసే ఉంటా. ఆఖరికి మీ సిఐ డిఎస్పి నా ఇంటి ముందు నిలబడాడు. అసలు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఎలాంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చాను?
అలాగే సార్. ఒరే చూడండి సార్, అయ్యగారు స్ట్రాంగ్ టీ.
స్ట్రాంగ్ టీ టీయా పైకి లేపు, పైకి లేపు. కాఫీ అంత హాయి నిలవట్లేదు. అవతల పంప తగలడుతున్నాయి అంటే నేను టీయి మీ ఎస్ఐ బాలు కుట్టు తాగుతూ కూర్చుంటావా? పిలవయ్యా మీ ఎస్ఐ
సార్, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు వచ్చారండి. కూర్చోండి సార్.
ఏడయ్యా?
నమస్తే. ఏం సార్ మీరే వచ్చారు? అయ్యగారు ఒక కాఫీ చెప్పు.
మనోడు నేను జాగ్రత్త పట్టుకో సార్.
ఏం సార్ మీరే వచ్చేసారు? మీరు మీ ఇంటి కుక్కతో కబురు పంపిస్తే దాన్ని ఇక్కడే కట్టేసి నేను నా డిపార్ట్మెంట్ అంతా దాని అడుగు జాడలో నడుచుకుంటూ మీ ఇంటికే వచ్చేవాళ్ళం కదా సార్.
అవతల పంపులు తగులుతుంటే చుట్టుముట్టించుకున్నట్లు ఇలా సాగడానికి బాగాలేదు. ఇంత అన్యాయం, ఇంత అరాచకం, ఇంత ఘోరం, ఇంత నేరం ఎక్కడ జరగలేదండి.
ఘోరాలు నేరాలు మీ వరకు వచ్చాయని మీరు చెప్పినా మేము మాత్రం ఎలా నమ్ముతాం సార్? అసలు వాటికి ఎంత గుండె ధైర్యం ఎక్కడ సార్?
ఆహా, పప్పు తిని 16 పుంజులు అట్లు తిని అట్లు తిని 26 బొబ్బ కలిగిందంట. తిన్నమ్మకు కోరికలు ఎక్కువ, పడుకున్నమ్మకు బద్ధకం ఎక్కువ అని. ఇదిగో అయ్యా, నీ తిండి కూడా అయిపోయింది కదా.
ముందు మీరు కాఫీ తీసుకోండి సార్.
నా కాఫీ కూడా వదిలేసి ముందు పని అయ్యా పని.
ఏది మీరు కూర్చోమన్నా కూర్చోమన్నా?
అయ్యో, నిలబడే స్థానంలో నిలబడలేకపోతున్నానయ్యా, నువ్వే కూర్చోమంటావు. అమ్మో అమ్మో, ఇవాళ నిద్ర లేచి ఎవరు లోకం చూశాను కానీ ఎంత ఘనంగా చెప్పింది. లేకపోతే ఈ పాటిలో శవం మాంసం ముద్ద పోస్ట్ మార్టం గదిలో.
ఏంటి పోస్ట్ మార్టం ఏంటమ్మా? ఏం జరిగింది?
ఎస్ఐ గారు, నీకు ఇవ్వాల్సి ఉండాలని తర్వాత చెప్తాను, ముందు డ్యూటీకి చెప్తాను అనుకోండి. జన్మ పాలేరు గారు అమాంతం మీద రాయిస్తాడు, అది కొత్త తగ్గిపోయింది అంతే. మళ్ళా రాయబట్టుకుని వాడు ఊరు ఊరంతా పరిగెత్తించాడు. ఎలాగో వాడు కళ్ళు కప్పి చెరుకోగలిగాడు. అందుచేత వాడి మీద అకౌంట్ మంట కేసు పెట్టి లోపల దోసి నీకు ఇవ్వాల్సిన వివరాలు తర్వాత చెప్తాను.
అలాగా ముందు మీరు కూర్చోండి సార్. మీరు అర్జెంటుగా ఊళ్ళోకి వెళ్ళి మన నరసింహం గారి మీదకి రాయి విసిరిన వాడిని ఆ రాయిని వెంటనే తీసుకుని
మళ్ళీ రాయి తప్పదనికయ్యా.
ఉండాలి సార్. వాడు ఏ ఆయుధంతో మిమ్మల్ని హత్య చేయబోయాడో.